కార్తీక మాసం శుభస్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణం. పృథు చక్రవర్తి అడుగుతున్నాడు, దేవర్షి, తులసిని స్థాపించి ఆ మండపంలోనే ముందుగా విష్ణు పూజ చేయాలని సెలవు ఇచ్చావు. పైగా తులసిని హరిప్రియ, విష్ణువల్లభ వంటి పేర్లతో సంబోధించావు. శ్రీవారికి అంతటి ప్రియకరమైన ఆ తులసి మహత్యాన్ని వివరించు అన్నాడు. ఆ తులసి మహత్యాన్ని వినిపించు అన్నాడు. నారదుడు చెప్తున్నాడు, శ్రద్ధగా విను. పూర్వం ఒకసారి ఇంద్రుడు సమస్త దేవ సమేతుడై శివదర్శనార్థం కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయానికి శివుడు బేతాళ రూపి అయి ఉన్నాడు. బీత మహాదష్ట నేత్రాలతో మృత్యు భయంకరంగా ఉన్న ఆ స్వరూపాన్ని శివునిగా గుర్తించలేక ఈశ్వరుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అంటూ ఆయననే ప్రశ్నించసాగాడు ఇంద్రుడు. కానీ ఆ పురుషోత్తముడు జవాబు అయిన కారణంగా నిన్ను శిక్షిస్తున్నాడు, ఎవడు రక్షిస్తాడో చూస్తాను అంటూ తన వజ్రాయుధంతో అతని కంఠసీమపై కొట్టినాడు. ఆ దెబ్బకు ఆ భీకరాకారుని కంఠం కమిలి నల్లమైంది. ఇంద్రుడి వజ్రాయుధం మాత్రం బూడిదైపోయింది. అందరితో ఆ భీషణమూర్తి నుండి వచ్చే తేజస్సు దేవేంద్రుని కూడా దగ్ధం చేసేలా తోచడంతో దేవగురువైన బృహస్పతి ఆ బేతాళ స్వరూపం శివుడేనని గ్రహించి ఇంద్రుని చేత అతనికి మొక్కింది. దాని విధంగా శాంతి స్తోత్రం చేశాడు. బృహస్పతి కృత బేతాళ శాంతి స్తోత్రం. నమో దేవాదిదేవాయ త్ర్యంబకాయ కపర్దినే త్రిపురజ్ఞాయ సర్వాయ నమోంధకనీషు ఇనే విరూపయాది రూపాయ బ్రహ్మరూపాయ సంభవే యజ్ఞ విధ్వంసకర్త్రవై యజ్ఞానం ఫలదాయినే కాలాంతకాల కాలాయ కాలభోగిరధరాయ చ నమో బ్రహ్మ శిరోహంత్రే బ్రహ్మణ్యాయ నమో నమః. బృహస్పతి ఈ విధంగా ప్రార్థించడంతో శాంతించిన శివుడు త్రిలోకనాశకమైన తన త్రినేత్రాగ్నాన్ని ఉపసంహరించేందుకు నిశ్చయించి, బృహస్పతి, నా కోపం నుంచి ఇంద్రుణ్ణి బతికించినందుకు గాను ఇక నుంచి నువ్వు జీవ అనే పేరుతో ప్రఖ్యాతి పొందుతావు. నీ స్తోత్రం నన్ను ముగ్ధుని చేసింది. ఏదైనా వరం కోరుకో అన్నాడు. ఆ మాట వినే బృహస్పతి, హే శివ, నీకు నిజంగా సంతోషం కలిగితే మళ్ళీ అడుగుతున్నాను, త్రిదివేశుని త్రిలోకాలను కూడా నీ మూడో కంటి మంట నుంచి రక్షించు, నీ ఫాలాగ్ని జ్వాలలను శాంతింపచేయి, ఇదే నా కోరిక అన్నాడు. సంతసించిన సాంబశివుడు, వాచస్పతి నా మూడో కంటి నుండి వెలువరించిన అగ్ని వెనక్కి తీసుకోదగినది కాదని తెలుసుకో. అయినా నీ ప్రార్థనను మన్నించి అగ్నిలోక దహనం చేయకుండా ఉండేందుకు సముద్రంలోనికి చిమ్మేస్తున్నాను అని చెప్పాడు.
చెప్పినట్లే చేశాడు శివుడు. ఆ అగ్ని గంగా సాగర సంగమానబడి బాలక రూపాన్ని ధరించింది. పుడుతూనే ఏడ్చింది. ఆ ఏడుపు ధ్వనికి స్వర్గాది సత్యలోక పర్యంతం చెవుడు పొందింది. ఆ రోదన వినిన బ్రహ్మ పరుగు పరుగున సముద్రుడి దగ్గరకు వచ్చి ఆ అద్భుత శిశువు ఎవరి పుత్రుడని అడిగాడు. అందుకు సముద్రుడు ఆయనకు నమస్కరించి, గంగా సంగమంలో జన్మించాడు కనుక అతడు నా కుమారుడే, దయచేసి వీనికి జాతకర్మాది సంస్కారాలను చేయమని కోరాడు. ఆ మాటలు జరిగే లోపలే ఆ కుర్రాడు బ్రహ్మగడ్డాన్ని పట్టుకొని ఊగుసలాగాడు. వాడి పట్టు నుంచి తన గడ్డం వదిలించుకునేందుకు బ్రహ్మకు కళ్ళనీళ్ల పర్యంతమైంది. అందువల్ల విధాత, ఓ సముద్రుడా, నా కళ్ళ నుంచి రాలి చిందిన నీటిని ధరించిన కారణంగా వీడు జలంధరుడనే పేరు విఖ్యాతుడవుతాడు. సకల విద్యావేత్త వీరుడై శివునికి తప్ప ఇతరులచే వధించరాని వాడవుతాడు అని దీవించి పట్టాభిషిక్తుని చేశాడు ఆ జలంధరుడికి. కాలనేమి కూతురైన బృందనిచ్చి పెళ్లి చేశారు. రూప పయో బల విలువనుడైన జలంధరుడు బృందను భారీగా గ్రహించి దానవాచారుడైన శుక్రుని సహాయంతో సముద్రం నుండి భూమిని ఆక్రమించి స్వర్గంలా పాలించసాగాడు. నారదుడు చెప్తున్నాడు, పూర్వం దైవోపహతైన పాతాళాది లోకాల్లో దాగిన దానవ బలమంతా ఇప్పుడు జలంధరుని ఆశ్రయించి నిర్భయంగా సంచరించసాగింది. ఆ జలంధరుడు ఒకనాడు శరీరవిహీనుడై రాహువును చూసి వీడికి తల లేదేమిటి అని ప్రశ్నించిన మీదట శుక్రుడు గతంలో జరిగిన క్షీరసాగర మదన అమృతపు పంపకం, ఆ సందర్భంగా విష్ణువు అతని తల తెగవేయడం ఇత్యాదిగా గల ఇతిహాసమంతా చెప్పాడు. అంతా విన్న సముద్ర తనుడైన జలంధరుడు మండిపడ్డాడు. తన తండ్రి అయిన సముద్రుని మదించడం వల్ల చాలా మదనపడ్డాడు. గస్మరుడనే వాణ్ణి దేవతల దగ్గరికి రాయబారిగా పంపాడు. వాడు ఇంద్రుని వద్దకు వెళ్ళి, నేను రాక్షస ప్రభు అయిన జలంధరుని దూతను, ఆయన పంపిన శ్రీముఖాన్ని విను. ఇంద్ర, నా తండ్రి అయిన సముద్రుని పర్వతంతో మదించి అపహరించిన రత్నాలన్నింటినీ వెంటనే నాకు అప్పగించు. అది విన్న అమరేంద్రుడు, ఓ రాక్షస దూత, గతంలో నాకు భయపడిన లోకకంటకాలైన పర్వతాలని, నా శత్రువులైన రాక్షసుల్ని ఆ సముద్రుడు తన గర్భంలో దాచుకున్నాడు. అందువల్లనే సముద్రమదనం చేయవలసి వచ్చింది. ఇప్పటికీ మీ రాజులాగానే గతంలో శంకుడనే సముద్ర నందును కూడా అహంకరించి ప్రవర్తించి నా తమ్ముడైన ఉపేంద్రుని చేత వధించబడ్డాడు. కాబట్టి సముద్రమదన కారణాన్ని దైవతగత తిరస్కృతికి లభించకపోయే ఫలితాలను కూడా మీ నాయకుడికి విన్నవించుకో అని చెప్పాడు.
గన్మరుడు జలంధరుని దగ్గరకు వెళ్ళి మగవుడు చెప్పిన మాటలను వినిపించాడు. మండిపడ్డ జలంధరుడు మరుక్షణమే స్వర్గంపై సమరం ప్రకటించాడు. శుంభ నిశుంభాది సైన్యాధిపతులతో సహా దేవతలపై దండెత్తాడు. ఉభయ సైన్యాల వారు ముసలపరిగా బాణ గదాయుధ్యాలతో పరస్పరం ప్రహరించుకున్నారు. రథ గజ తురగాధిక శవాలతోనూ రక్త ప్రవాహాలతోనూ రణరంగం నిండిపోయింది. రాక్షసు గురువైన శుక్రుడు మరణించిన రాక్షసులందరినీ మృత సంజీవిని విద్యతో బతికిస్తుండగా దేవగురువైన బృహస్పతి అచేతనాలైన దేవగణాలను ద్రోణగిరి మీద దివ్య ఔషధాలతో చైతన్యవంతం చేయసాగాడు. ఇది గ్రహించిన శుక్రుడు జలంధరుడికి చెప్పి ఆ ద్రోణగిరిని సముద్రంలో పారవేయించాడు. ఎప్పుడైతే ద్రోణ పర్వతం అదృశ్యమైందో అప్పుడు బృహస్పతి దేవతలను చూసి, ఓ దేవతలారా, ఈ జలంధరుడు ఈశ్వరాంశ సంభూతుడు కాబట్టి మనకు జయింపశక్యం కాకుండా ఉన్నాడు. అందువల్ల ప్రస్తుతానికి ఎదురు ఎవరి దారిన వారు వెళ్ళిపోండి అని హెచ్చరించాడు. అది వినగానే భయార్తులైన దేవతలందరూ కూడా యుద్ధరంగం నుంచి పారిపోయి మేరు పర్వత గుహాంతరాలను ఆశ్రయించారు. అంతటితో విజయాన్ని పొందిన జలంధరుడు ఇంద్ర పదవిలో తాను పట్టాభిషిక్తుడై శుంభ నిశుంభాదులను తన ప్రతినిధులుగా నిర్ణయించి పారిపోయిన దేవతలను బందీలను చేయడం కోసం కొంత సైన్యంతో ఆ మేరు పర్వతాన్ని సమీపించాడు. మారుమూలల్లో తలలు దాచుకున్నా కూడా వదలకుండా ముట్టడింప వస్తున్న జలంధరునికి భయపడిన వారై దేవతలంతా విష్ణు స్తోత్రం చేయసాగారు. సర్వదేవతాకృత విష్ణు స్తోత్రం. నమో మత్స్య కూర్మాది నానా స్వరూపాయ సదా భక్త కార్యదతాయార్తిహంత్రే విధాత్రాది స్వర్గస్థితి ధ్వంసకర్త్రే గదా శంఖ పద్మాది హస్తయతుస్తే విధాత్రాది స్వర్గ స్థితి ధ్వంసకర్త్రే గదా శంఖ పద్మాది హస్తయుతేస్తు రమావల్లభ యాసురుణాం నిహంత్రే భుజంగార్యానాయ పీతాంబరాయ మఖాది క్రియాపాకకర్త్రే వికర్త్రే శరణ్యాయ తస్మై సతోత్స్మవత్సస్మః. నమో దైత్య సంతాపి తామర్థ్య దుఃఖ జలధ్వంసదంభోలయే విష్ణవేతే భుజంగేల తలే శయానాయార్కచంద్ర ద్వినేత్రాయ తస్మై నతోస్మో నతాస్మః. నారదోవాచ సంకష్టనాశనం స్తోత్రం మే తదస్య పఠన్నరః స కదాచిన్న సంకష్ట పీడ్యతే కృపయే హరిహ. మత్స్య కూర్మాది అవతారములు ధరించిన వాడవును, సదా భక్తుల కార్యములు చేయుట యందు సంసిద్ధుడు వగునను, దుఃఖములను నశింపచేయువాడవును, బ్రహ్మాదులను సృష్టించి పెంచి లయింపచేయువాడును, గద శంఖం పద్మం కత్తి అదిగా గల ఆయుధాలను ధరించిన వాడవగు నీకు నమస్కారం కాక. లక్ష్మీపతి, రాక్షస రాతి, గరుడ వాహనుడు, పట్టుబట్టలు ధరించిన వాడవును, యజ్ఞాదులకు కర్త, క్రియారహితుడు, సర్వవృక్షుడు కొనావు నీకు నమస్కారం గాక. రాక్షసులచే పీడించబడిన దేవతల దుఃఖం అనే కొండను నశింపచేయడంలో వజ్రాయుధం వంటి వాడవును, శేష సైనవుడును, సూర్యచంద్రుల్ని నేత్రములుగా కలవాడును అగు ఓ విష్ణు, నీకు నమస్కారము, పునః నమస్కారము. ఇలా దేవతల చేత రచించబడినది సమస్త కష్టాలను సమయింపజేసేదైన ఈ స్తోత్రాన్ని ఏ మానవుడైతే పఠిస్తుంటాడో వాని ఆపదలన్నీ శ్రీహరి దయ వలన తొలగిపోతాయి అని పృథువుకు చెప్పి నారదుడు మరలా పురాణ ప్రవచనానికి ఉపక్రమించాడు. దేవతల స్తోత్ర పాఠాలు ఆ చక్రపాణి చెవిన పడ్డాయి. దేవతల కష్టానికి చింతిస్తూనే దానవులపై కోపం గలవాడై చెయ్యన తన సయ్య వీడి గరుడ వాహనంపై కదులుతూ లక్ష్మిని తమ్ముడైన జలంధరునికి దేవగణాలకి యుద్ధం జరుగుతున్నది, దేవతలు నన్ను ఆశ్రయించారు, నేను వేడుతున్నాను అని చెప్పాడు. ఇందుకు ఇందిరాదేవి రవంత చలించినదే, నాదా, నేను నీకు ప్రియురాలనై ఉండగా నువ్వు నా తమ్ముని వధించడం ఎలా జరుగుతుంది అని ప్రశ్నించింది. ఆ మాటకు మాధవుడు నమ్మి, నిజమే దేవి, నాకు మీ మీదున్న ప్రేమ చేత, బ్రహ్మ నుండి అతను పొందిన వరాల చేత, శివాంశ సంజుతుడు కావడం చేత కూడా జలంధరును నేను చంపదగినవాడు కాడు అని మాత్రం చెప్పి సర్వాయుధ సమీకృతుడై గరుడ వాహనారూఢుడై అతి త్వరితంగా యుద్ధభూమిని చేరాడు. మహాబలి అయిన గరుడి రెక్కల విసురులకు పుట్టిన గాలి వలన రాక్షస సేనలు మేఘశకలాల వల్లే చెల్లా చెదరై నేల రాలిపోసాగాయి. అది గుర్తించిన జలంధరుడు ఆగ్రహంతో ఆకాశానికి బాణాలతో జలంధరుని యొక్క జెండాని, రథచక్రాల్ని, ధనుస్సుని చూర్ణం చేసేశాడు. అనంతరం అతని గుండెలపై ఒక గొప్ప బాణాన్ని గాటవేశాడు. ఆ బాధామయ క్రోధతో జలంధరుడు గదాధరుడే ముందుగా గరుడిని తలపై మోదడంతో గరుత్మంతుడు భూమికి వాలాడు. తక్షణమే విష్ణువు అతని గదను తన ఖడ్గంతో రెండుగా నరికివేశాడు. అలిగిన ఆ సురేంద్రుడు ఉపేంద్రుని ఉదరాన్ని పిడికిట పొడిచాడు. ఇక్కడితో జలధిశాయికి జలంధరుడికి బాహుయుద్ధం ఆరంభమైంది. ఆ పుష్ప స్థలాలను, ముష్టి ఘాతాలను, జానువుల తాకిలికి భూమి మొత్తం ధనిమయమైపోసాగింది. భయాపవైన ఆ మనోహర కలహంలో జలంధరుని పరాక్రమాలకు సంతుష్టుడైన సంకర్షణుడు, నీ పరాక్రమం నన్ను ముగ్ధుని చేసింది, ఏదైనా వరం కోరుకో అన్నాడు విష్ణువు. అలా అనగానే జలంధరుడు చేతులు జోడించి, బావా రమ రమణ, నీవు నా యందు నిజంగా ప్రసన్నుడు అయితే నా అక్కగారైన లక్ష్మీదేవితోనూ నీ సమస్త వైష్ణవ గణాలతోనూ సహా తక్షణమే వచ్చి నా ఇంట కొలువై ఉండి పొమ్మని కోరాడు. తానిచ్చిన మాట ప్రకారం దక్షవాహనుడు తక్షణమే దానవ మందిరానికి తరలి వెళ్ళాడు. సమస్త దైవస్థానాల్లోనూ రాక్షసులను ప్రతిష్ఠించాడు జలంధరుడు. దేవసిద్ధ గంధర్వ అందరి వద్ద ఉన్న రత్న సముదాయాన్నంతటినీ స్వాధీనపరుచుకున్నాడు. వాళ్ళందరినీ తన పట్టణంలో పడి ఉండేటట్లుగా చేసుకొని తాను త్రిలోక ప్రభుత్వాన్ని నెరవేసాగాడు ఆ పృథు చక్రవర్తి. ఆ విధంగా జలంధరుడు లక్ష్మీనారాయణ తన ఇంట కొలువుంచుకొని భూలోకం అంతటిని ఏకచక్రాధిపత్యంగా ఏలుతుండగా విష్ణు సేవ నిమిత్తంగా నారదుడు ఒకసారి జలంధరుని ఇంటికి వెళ్ళాడు. నారదుడు చెప్తున్నాడు, పృథురాజా, అలా తన గృహానికి వచ్చిన నన్ను జలంధరుడు ఎంతో చక్కని భక్త ప్రపత్తులతో శాస్త్రనిధిని సత్కరించి అనంతరం, మునిరాజా, ఎక్కడి నుంచి ఇలా వచ్చేసావు, ఏ ఏ లోకాలు సందర్శించావు, నువ్వు వచ్చిన పనేమిటో చెప్తే దానికి తప్పక నెరవేర్చుతానన్నాడు. అప్పుడు నేను ఇలా అన్నాను, జలంధర, యోజన పరిమాణం పొడవు గలది, అనేకనేక కల్పవృక్షాలు కామధేనువులు కలది, చింతామణులనే ప్రకాశవంతమైందైన కైలాస శిఖరంపై పార్వతీ సమేతుడైన పశుపతిని సందర్శించాను. ఆ వైభవాలకు దిగ్భ్రాంతులైన నేను అంతటి సంపద కలవాడు మరెవరైనా ఉంటారని ఆలోచించగా త్రిలోక చక్రవర్తి అయిన నువ్వు స్ఫురించావు. నీ సిరి సంపదలను కూడా చూచి నువ్వు గొప్పవాడవో ఆ శివుడు గొప్పవాడో తేల్చుకోవాలని ఇలా వచ్చాను. అన్ని విషయాల్లోనూ వీరిద్దరూ ధీటుగానే ఉన్నారు. కానీ ఒక్క శ్రీరత్న పుటాధిక్యత వల్ల నీకన్నా ఆ శివుడే ఉత్కృష్ట వైభవతుడిగా కనిపిస్తున్నాడు. నీ ఇంట్లో అప్సరసలు, నాగకన్యలు మొదలైన దేవకాంతలు ఎందరైనా ఉందురుగాక. వాళ్ళంతా ఏకమైనా సరే ఆ ఏనాంకదారికి ప్రాణస్థికమైన పార్వతీదేవి ముందు ఎవరూ కొరగరు. కళ్యాణ తూర్పర్యం వీతరాగుడైన విషమాంబకుడు సైతం ఆ విద్యులత సౌందర్యంతోని అరణ్యంలో భ్రామితుడై చేపవలే కొట్టుమిట్టాడో అటువంటి ఆ అత్రి నందనకు ఎకయైన చానయుడు కాలేడు. నిత్యం ఏ పార్వతీదేవిని పరిశీలిస్తూ ఆమె అందానికి సాటి తేవాలని నిశ్చయంతో బ్రహ్మదేవుడు అప్సరాగణాన్ని సృష్టించాడో ఆ అప్సరసులందరూ ఏకమైనా సరే ఆ అమ్మవారి అందం ముందు దిగదుడిపేనని తెలుసుకో. నీకెన్ని సంపదలున్నప్పటికీ కూడా అటువంటి స్వాధ్వీమని లేకపోవడం వల్ల ఐశ్వర్యవంతుల్లో నువ్వు శివుని తర్వాత వల్ల.
శివుడి తర్వాత వాడివే కానీ ప్రథముడివి మాత్రం కాదు. ఉపర్యుక్త విధంగా జలంధరునితో ఊటకొచ్చి నా దారిసి నేను వచ్చేశాను. అనంతరం పార్వతీ సౌందర్యం ప్రలోభుడే జలంధరుడు మన్మథ జ్వరగ్రస్తుడయ్యాడు. కాముకులకి యుక్తాయుక్త విచక్షణలుండవు కదా, అందువల్ల విష్ణుమాయ మోహితుడైన ఆ జలంధరుడు సింహికానందుడైన రాహు అనే వాణ్ణి చక్రశేఖరుని దగ్గరకు దూతగా పంపించాడు. శుక్లపక్ష చంద్రుడిలా తెల్లగా మెరిసిపోతున్న కైలాస పర్వతాన్ని తన యొక్క కారు నలుపు దేహకాంతుల సోలికి నల్లబడుతుండగా రాహు కైలాసాన్ని చేరి తన రాకను నందీశ్వరుని ద్వారా నటరాజుకు కబురు పంపాడు. ఏ పని మీద వచ్చావు అన్నట్లుగా కనుబొమ్మల కదలికతోనే ప్రశ్నించాడు శివుడు. రాహు చెప్పసాగాడు. ఓ కైలాసవాస, ఆకాశంలో దేవతల చేత పాతాళంలోని ఫణుల చేత కూడా సేవింపబడుతున్నవాడు ముల్లోకాలకు ఏకైక నాయకుడైన మా రాజు జలంధరుడిలా ఆజ్ఞాపించాడు. హే వృషధ్వజ, వల్లకాటిలో నివసించేవాడివి, ఎముకల పోగులను ధరించేవాడివి, దిగంబరువైన నీకు హిమవంతుడి కూతురు అతిలోక సౌందర్యవతి అయిన పార్వతి భార్యగా పనికిరాదు. ప్రపంచంలోని అన్ని రకాల రత్నాలకు నేను రాజునై ఉన్నాను కాబట్టి శ్రీరత్నమైన ఆ పార్వతిని కూడా నాకు సమర్పించు. ఆమెకు భర్తనయ్యేందుకు నేనే అర్హుణ్ణి, నువ్వేమాత్రం కావు అని అన్నాడు. నీకన్నా ఆ శివుడే ఉత్కృష్ట వైభవతుడిగా కనిపిస్తున్నాడు. నీ ఇంట్లో అప్సరస్ రాహు అలా చెబుతుండగానే ఈశ్వరుని కనుబొమ్మల వల్ల రౌద్రకారుడైన పురుషుడు వేగవంతమైన పిడుగుతో సమానమైన ధ్వని కలవాడు ఆవిర్భవించాడు. పుడుతూనే ఆ పౌరుషమూర్తి రాహు మీదకి లగించబోగా రాహు భయపడి పారిపోయాడు. కానీ ఆ రౌద్రమూర్తి అనంత దూరంలోని రాహును పట్టుకొని మింగివేయబోయాడు. అయినప్పటికీ రాహు దూత అయిన కారణంగా వధించడం తగదని రుద్రుడు వారించడంతో ఆ పౌరుషమూర్తి తన ప్రయత్నాన్ని విరమించుకున్నవాడై శివాభిముఖుడై, హే జగన్నాథ, నాకు అసలే ఆకలి దప్పికలు ఎక్కువ, వీనిని తినద్దంటున్నావు కనుక నాకు తగిన ఆహార పానీయాలేమిటో ఆనతిమ్ము అని కోరాడు. హరుడు అతను చూచి, నీ మాంసాన్ని నువ్వే ఆరగించు అన్నాడు. శివాజ్ఞాబద్ధుడైన ఆ పురుషుడు తన శరీరంలోని శిరస్సును తప్ప తక్కిన అన్ని భాగాల మాంసాన్ని తినివేశాడు. శిరస్సు కంటే మిగిలిన ఆ మహాపురుషుని పట్ల కృపాలుడైన కంటెకాలుడు, నీ భయంకరాకృత్యానికి సంతుష్టుడైనాను. ఇక నుంచి నువ్వు కీర్తిముఖ సంజ్ఞతో విరాజిల్లుమని ఆశీర్వదించాడు. ఓ పృథురాజా, తదాధిక ఆ శిరోవశేషుడు శిరద్వారాన కీర్తిముఖుడై ప్రకాశిస్తున్నాడు. అంతేకాదు, ఇకపై ముందు నిన్ను భుజించకుండా నన్ను అర్పించిన వారికి పూజలన్నీ వృధా అవుతాయి. కనుక నన్ను అర్చించవలసిన వారు ముందుగా కీర్తిముఖిని పూజించి తీరాలి అని ఈశ్వరుడు శాసించాడు. అలా కీర్తిముఖగ్రస్తుడు కాబోయిన రాహువు శివుడు బర్బల స్థలమందు విముక్తిని చేయడం వల్ల తదాధిక రాహువు బర్బర నామధేయంతో ప్రసిద్ధి చెందాడు. ఆ మీదట రాహు తనకది పునర్జన్మ భావించి భయవిముక్తుడై జలంధరుని దగ్గరకు వెళ్ళి జరిగిందంతా పొల్లుపోకుండా చెప్పాడు. ఓం నమః శివాయ.